రాజేష్మార్ రాజేష్ కుమార్ అని తీసుకోండి త్రీ మంత్స్ కానీ త్రీ మంత్స్ చెప్పినట్టు ఇదంతా ఇంట్లో వచ్చింది అనే తర్వాత ఇంట్లో పాలసీలో వస్తున్నాయి కానీ ఒక టూ మంత్స్ మాంటే చేశాను ఉంటే ఆ తర్వాత లాస్ట్ బిఫోర్

గద్దూర్ కాలనీ రాజేశ్వరి పక్కలోనే ఉండేది ఆ యాప్లో దగ్గర దగ్గర వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాము నేను మా ఫ్రెండ్స్ అంతా కలిసి నా ఫ్రెండ్స్ అంతా మొత్తము బెంగళూరే కొంతమంది చాలా తక్కువ మంది ఉన్నారు మాక్సిమం వచ్చి బెంగళూరులోనే వన్ క్లోర్ దాకా పెట్టున్నాము వన్ క్లోర్లో దగ్గర దగ్గర ఒక టెన్ లాక్స్ దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎయిటీ ఫైవ్ లాక్స్ దాకా మాకు లాస్ అయింది ఎలా నమ్మారు త్రూ త్రూ రా రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా మూడు నెలలు ముందే చెప్పాను నాకు చెప్పినా కానీ నేను నమ్మలేదు ఎందుకంటే నేను ఎడ్యుకేటర్ నేను నమ్మలేదు టూ మంత్స్ నేను మాంటే చేశాను వస్తా ఉండేది చూపించాడు అనమాట మళ్ళీ చూడన్నా మీరు ముందే చెప్పాను మీకు మీకు రాలేదు మీరు మీకు నమ్మకం లేదు కదా ఇప్పుడు చూపిస్తాను నాకు చూడండి అనేసింది నేను టూ మంత్స్ ఆ అమ్మంత్ బ్యాంకులో పడతా ఉండేది డే పడతా ఉండి సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మెయిట్లో నేను వచ్చి పెట్టేశాను అనమాట ముందుగా పెట్టుకుని అయితే నాకు మంచి లాభం వచ్చేది ఏదో ఇచ్చేది ఇచ్చేవంటే వేరే మా ఫ్రెండ్స్కి అంతా ఈ వన్ మంత్ అయిన నేను పెట్టింది లాస్ అయింది నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది ఏదో మా ఫ్రెండ్స్ కాలనీ నేను కొంచెం రికవర్ చేసేసి వచ్చాను ఇప్పుడు ఈరోజు మార్నింగ్ వచ్చింది అంగీ నుంచి సొంత డబ్బులు నా డబ్బులు చేసుకోవాలి ఎందుకంటే నన్నీ నమ్మి పెట్టారు కాబట్టి నా డబ్బులు పోయే కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను మిగతా ఏదైనా రికవర్ అవుతుందేమో నచ్చాను వచ్చాను కోటి రూపాయలు ఎందుకు రికవర్ అయ్యారు కోటి రూపాయల్లో టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ అయిందండి సార్ పేమెంట్ ఆర్టీజీఎస్ చేసాం ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ చేసాం బ్యాంక్ డీజేస్ నీట్గా మేము ఏ బ్యాంక్ అనుకొని ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు ఆ పేర్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర అకౌంట్ నెంబర్లు కూడా ఉన్నాయి నేను కావాలంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు సెవెన్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి ఒక్కొక్క అకౌంట్కి నేను ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఒక నాలుగు పంపిస్తున్నాము టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒక పంపించాను అది మొత్తం నా దగ్గర ఆర్టీఎస్ నెంబర్ డీటెయిల్స్ అన్ని ఉన్నాయి మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకుని వచ్చాను ల్యాప్టాప్లో ఉంది అంత ఎక్కడ ఏ ఎక్కడ ఉండేది అని అయితే ఒకటి వచ్చి ఇండోర్లో ఉంది మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధురా ఒకటి ఇంకా ఆగ్రా ఏదో ఎక్కడ ఒకటి ఆ డీటెయిల్స్ అంతా తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర ఐ కెన్ ప్రొవైడ్ ఆల్ ద డీటెయిల్స్ ఈ స్కామ్లో రాజేష్ ఏమైనా సంపాదించుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్ చేసుకుని ఇంటాడు కంపల్సరీ ఎందుకంటే ఈజ్ స్టార్టింగ్ పాయింట్ నాకు ఇప్పుడు అర్థం కాలేదు ఇప్పుడు సంపాదించుకోవచ్చు మేము అన్న ద్వారా మేము కూడా యాడ్ దాంట్లో డిఆఫ్ లోకి వచ్చినాము మీరు అంటున్నారు కదా అకౌంట్ లో పడ్డమంతా పడింది అది అందులో స్టార్టింగ్ పాయింట్ అతనే అంటే ఇప్పుడు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అనే అయితే నేను ఏం చేశాను లో ఎంక్వైరీ చేశాను అంటే ఎవరు నాకేం తెలిసింది ఆదిత్య బిర్లా అండ్ సిఇఓ మీ కౌండ్ కూడా చూసుకుని చూసుంటారండి మ్యూచువల్ ఫండ్ ఎంబీఎండ్ సీఈఓ అనేసి వచ్చింది మళ్ళీ వాళ్ళు సైట్ వేరే ఒకటి ఇచ్చారు దాంట్లో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు టెక్ మహేంద్ర వచ్చి రిటైర్డ్ అనమాట ఆయన పేరు ఆయన పేరు ఏదో ఉన్నారు పేరు ఆయన కూడా ఆయన మా ఫ్రెండు నాతో కూడా టెక్ మహేంద్ర పనిచేస్తాడు వాళ్ళు మా బాసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిటైర్డ్ అయినాడు ఇది కూడా ఉన్నాడు దీంట్లో అని చెప్పారు సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు ఈ డేటా మీరు అనేసింది యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట ఈ నోల్చి వస్తూ ఉంది అనేసింది ఆ దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో వల్ల వీళ్ళంతా ఉన్నారని చెప్పింది హైఫైగా ఉన్నారు కదా వీళ్ళు నిజంగానే ఉంటుందో ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏఐ అని చెప్పారనమాట దాని గురించి మాకు ఏదో కొంచెం అంటే మేము చేస్తాం మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి ఏం దాంట్లో చేయొచ్చు రియల్లీ విత్ ఎన్ టూ వండర్స్ బట్ అది రియల్గా ఇది అట్లా అనుకున్నాం అనమాట ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే అలాంటి దీంట్లో ఫారెస్ట్లు అంట క్రిప్టోకరెన్సీ అంట బిట్కాయిన్ అంట వాళ్ళు చెప్పింది అలా అనమాట ఇలాంటి పెద్ద పెద్ద బోర్ల్డ్లోకి నెంబర్ వన్ కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము ఆ కంపెనీస్లో వన్ పర్సెంట్ పెడితే మీకు యాక్చువల్లీ టెన్ పర్సెంట్ ఆర్ కంపెనీస్ వాళ్ళు నిజంగానే మనకి అంత రిటర్న్స్ వస్తాయి వస్తాయి నిజంగానే వస్తాయి నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషల్ కదా నిజంగా ఆ విధంగా మానిటర్ చేస్తారు ఆ విధంగా మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నాయేమో కూర్ కూర్ మంచి అందరినీ బాగుపడతారని నేను అనుకున్నాను కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఊకే పేరు చెప్పేసింది ఇలాంటి డ్రామా ఇస్తారని ఇప్పుడే తెలుసు రాజేష్ ముందు గురించి అని ఇప్పుడు చూసిన ఈ సైకిల్ చూసామంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్య అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇతను ఇందు ముందు ఫైవ్ మంత్స్ ముందు ఇది ఇది ఫైవ్ మంత్స్ సైకిల్ అని నాకు చెప్తున్నాడు ఇట్స్ గేమ్ మనీ గేమ్ అని చెప్పి జస్ట్ ఇట్ రన్ ఫర్ ఫైవ్ మంత్స్ అనేసింది అంటే ఫైవ్ మంత్స్ ముందు నువ్వు ఉన్నింటే ఉన్నింటే నీకు మంచి లాభాలు వస్తుంది ఫైవ్ మంత్స్ లాస్ట్లో ఎప్పుడు వస్తారో అప్పుడు మనీ లూజ్ అవుతుందని చెప్తున్నాను సో అదే మెసేజ్ పంపిస్తున్నాడు సో లాస్ట్ లాస్ట్ లో పోయింది నేను డైరెక్ట్ గా పింక్ చేసి మాట్లాడను పాస్బుక్ మాట అంటే మెసేజ్ లోనే ఇట్లా చేసేది ఏమంటే యూ లాస్ట్ మనీ ఓకే రైట్ దట్ ఈస్ అంతే ఇంకేం చేసే కాలేదు ఇఫ్ యూ వాంట్ అర్న్ యువర్ ఇంటెలిజెంట్ పర్సన్ యూ జాయిన్ అగైన్యూ యాప్ ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ట్ స్టార్టింగ్ పాయింట్ దీనికి నేను కొంచెం అయితే కావచ్చు కొంచెం అయితే కావచ్చు నేను అనుకుంటా ఉండేది ఎందుకంటే అతనికి స్టార్టింగ్ లో వచ్చింది బట్ ఫుల్ అయితే అవుతుంది అనేసి నేను అనుకోవడం లేదు